Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో margasira masam గురువారం లక్ష్మీ పూజకి అమ్మవారికి మొదటి వారం పెట్టుకునే నైవేద్యాన్ని షేర్ చేస్తున్నాను. అమ్మవారికి మొదటి వారం పులగాన్ని నైవేద్యంగా సమర్పిస్తాము. ఐదు వారాలు ఐదు రకాల నైవేద్యాన్ని పెడతామండి. మొదటి వారం అయితే పులగాన్ని సమర్పించాలి. ఈరోజు రెండు రకాలుగా పులగాన్ని ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా పులగం చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అర గ్లాస్ తోలు పెసరపప్పును తీసుకుంటున్నాను. తోలు పెసరపప్పు లేనట్లయితే మామూలు పప్పును కూడా తీసుకోవచ్చండి. కానీ తోలు పప్పుతో పులగం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి గోధుమ రంగు వచ్చేంత వరకు ఈ పప్పును వేయించుకొని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. అరకప్పు పెసరపప్పుకి ఒక కప్పు రైస్ అనేది వేసుకోవాలండి. ఈ క్వాంటిటీతో పులగం అనేది పలుకు పలుకుగా మంచిగా వస్తుంది. నీళ్ళను వేసుకొని పప్పుని రెండు మూడు సార్లు బాగా రుద్దుకుంటూ కడగాలండి. రెండు మూడు సార్లు పప్పుని బాగా వాష్ చేసుకుని నీళ్ళను వంపిన తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్ళను వేసుకొని ఈ పప్పుని పక్కన పెట్టేసుకోవాలి. మనం తాలింపు వేసేంత వరకు ఈ పప్పు అనేది నానుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అమ్మవారికి నైవేద్యంగా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా margasira మాసంలో నెయ్యితోనే నైవేద్యాలు అనేవి చేయాలండి. నూనెను అస్సలు వాడకూడదు. కుక్కర్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలండి. కుక్కర్లో చేసినట్టయితే పులగం తొందరగా చేసుకోవచ్చు. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత పది నుంచి పదహైదు మిరియాలను వేసుకోవాలి. అలాగే దీంతో పాటు కొంచెం ముంతమామిడి పప్పును కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర లేనట్లయితే ముంతమామిడి పప్పుని స్కిప్ చేసేసుకోవచ్చు. ముంతమామిడి పప్పు ఎక్కువ వేగిపోకుండా సన్నగా తరిగిన అల్లాన్ని వేసుకోవాలి. అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని సన్నగా తురిమి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి రెండు నుంచి మూడు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. అలాగే పులగం మంచి రంగు రావడానికి కొంచెం పసుపును కూడా వేసుకోవచ్చండి. వద్దనుకునే వాళ్ళు పసుపు వేయకుండా కూడా చేసుకోవచ్చు. పసుపు వేస్తే కలర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. రెండు నిమిషాలు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. పోపు అంతా బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా నానబెట్టున్న పెసరపప్పుని, బియ్యాన్ని కలుపుకోవాలి. పెసరపప్పు బియ్యాన్ని కొంచెం సేపు ఈ పోపులో వేయించితే మంచి రుచి అనేది వస్తుందండి. ఒక రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూ ఈ పప్పుని బియ్యాన్ని వేయించుకోవాలి. మనం అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి ఈ పులగంలో ఉల్లిని కానీ వెల్లుల్లిని కానీ వాడకుండా చేసుకోవాలండి. పప్పుని బియ్యాన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొలత కొద్దీ నీళ్ళను యాడ్ చేసుకోవాలి. మనకి పప్పు బియ్యం కలిపి ఒకటిన్నర గ్లాస్ కాబట్టి మూడు గ్లాసుల నీళ్ళను కలుపుకోవాలి. ఇలా మూడు గ్లాసుల నీళ్లు కలుపుకుంటే పులగం అనేది పలుగ్గా ఉంటుందండి. ఎక్కువ నీళ్ళను వేసుకుంటే కొంచెం మెత్తబడిపోతుంది. పులగం అనేది మనకి పలుకు పలుగ్గానే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్లు వచ్చి కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత ఓపెన్ చేస్తున్నానండి. విజిల్ చల్లారేంత వరకు పెట్టినట్లయితే మనకు పులగం అనేది చక్కగా ఉడుకుతుంది. అలాగే పలుకు పలుకుగా వస్తుంది. ఒకటికి రెండు రేషియోలో వాటర్ వేసుకున్నట్లయితే మనకు పులగం అనేది ఇలా చక్కగా కుదురుతుందండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు తీపి పులగాన్ని అమ్మవారికి నైవేద్యంగా ఎలా చేసుకోవాలి అనే విధానాన్ని చూద్దాం. ముందుగా తీపి పులగాన్ని చేసుకోవడానికి కుక్కర్లోకి అరకప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఈసారి తోలు పప్పు కాకుండా పాలిష్ పప్పును తీసుకుంటున్నానండి. అరకప్పు పెసరపప్పుకి అరకప్పు బియ్యం, అంటే మొత్తం ఒక కప్పు అనమాట. అరకప్పు బియ్యాన్ని వేసేసుకొని ఒకటికి రెండు సార్లు నీళ్ళని వేసుకొని బాగా రుద్దుకుంటూ ఈ బియ్యాన్ని పప్పుని కడుక్కోవాలి. ఇలా బాగా కడిగి నీళ్ళను ఒప్పేసిన తర్వాత బియ్యము పప్పు కలిపి మనకు ఒక కప్పు అవుతాయి కాబట్టి ఒక కప్పుకి మనం మూడు కప్పుల నీళ్ళని వేసుకోవాలి. ఈ కొలత నీళ్ళను వేసుకుంటే మనకి పులగం అనేది చక్కగా మెత్తగా వస్తుందండి. కుక్కర్కి మూత పెట్టేసుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పక్క పులగం ఉడికేలోపు మరో పక్క బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లం అనేది స్వీట్నెస్ మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఒకటిన్నర కప్పు బెల్లానికి అరకప్పు నీళ్ళను వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం లేదండి, ఉంటలు లేకుండా బాగా కరిగిపోతే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటూ ఉడికించినట్లయితే బెల్లం అనేది ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఈ బెల్లాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇంతలోపు మనకు పులగం కూడా ఉడికిపోయిందండి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చింది. మూత తీసి చూసినట్లయితే చూడండి, మనకు పులగం అనేది చక్కగా ఉడికిపోయింది. గరిటెతో ఒక రెండు నిమిషాలు ఇలా చక్కగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా పాకం పట్టుకున్నాం కదా, ఆ బెల్లాన్ని వడకట్టుకుంటూ వేసుకోవాలి. ఇలా వడకట్టుకున్నట్లయితే మనకు బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నట్లయితే ఈ టైంలో చక్కగా వడకట్టేసుకోవచ్చండి. నలకలు ఏమీ లేనట్లయితే బెల్లాన్ని అలాగే యాడ్ చేసుకోవచ్చు. తీపి ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఒకటిన్నర కాకుండా ఒకటి ముప్పావు వరకు బెల్లాన్ని కలుపుకుంటే సరిపోతుంది. పులగంలోకి బెల్లం నీళ్ళను వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూ ఈ బెల్లం నీళ్ళలో పులగాన్ని ఉడికించుకోవాలి. మనకు బెల్లం పాకం అనేది పులగం మొత్తం చక్కగా పీల్చుకోవాలన్నమాట. మొదట్లో మనం పాకాన్ని వేసినప్పుడు ఇలా పలచగా ఉంటుందండి. నిదానంగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉన్నట్లయితే మనకు పులగం అనేది కొంచెం గట్టి పడుతుంది. ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు అనేది పడుతుంది. నిదానంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ పులగాన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకు పులగం అనేది ఇలా గట్టి పడుతుంది. ఈ కన్సిస్టెన్సీ మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే చల్లారిన తర్వాత మనకు పులగం అనేది ఇంకా కొంచెం గట్టి పడుతుంది. ఈ టైంలో కొంచెం యాలకుల పొడిని వేసి చక్కగా కలుపుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ఎక్కువ నెయ్యితో ప్రసాదాలను చేసినట్లయితే చాలా మంచిదండి. అలాగే మంచి సువాసన కోసం ఇలా యాలకులను కూడా కలుపుకోవాలి. మనకి పులగం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేరొక కడాయిలోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. దీంట్లోకి ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరిని కానీ చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ముందుగా కొబ్బరి కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కిస్మిస్ని అలాగే కొంచెం కాజుని వేసుకోవాలి. మనం ముందే కాజుని వేసుకున్నట్లయితే తొందరగా వేగిపోతుందండి. కాబట్టి ముందు కొబ్బరిని వేయించుకొని తర్వాత ముద్దమామిడిపప్పు ద్రాక్షని వేసి వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మంచి గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా బాగా వేగిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పులగంలోకి కలిపేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని పులగం వేడిగా ఉన్నప్పుడే మనం ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యితో పాటు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే పులగం కింది పక్క అడుగంటుతుంది. పులగాన్ని ఒక రెండు నిమిషాలు చక్కగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. అమ్మవారికి వేడివేడిగా ఇలా తీపి పులగాన్ని నైవేద్యంగా పెట్టవచ్చండి. దీంట్లోకి అమ్మవారికి పెట్టేటప్పుడు పైనుంచి కొంచెం నెయ్యిని మరి డ్రై ఫ్రూట్స్ని వేసి పెట్టండి. అమ్మవారు ఎంతో ఇష్టంగా స్వీకరిస్తారు. అమ్మవారికి ఈ మార్గశిర మాసంలో ఇలా తీపి పులగాన్నే కాకుండా మనం రెగ్యులర్గా చేసుకునే పులగాన్ని కూడా నైవేద్యంగా చేసి పెట్టొచ్చు. మొదటి వారం ఈ రెండు రకాల నైవేద్యాలని అమ్మవారికి సమర్పిస్తారండి. మిగతా నాలుగు వారాల నైవేద్యాలను కూడా షేర్ చేస్తానండి. నా వీడియోస్ మిస్ కాకుండా చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మార్గశిర లక్ష్మీ మాస గురువారం లక్ష్మీ పూజను షేర్ చేశానండి. వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. పూజ గురించిన పూర్తి వివరాలను ఆ వీడియోలో షేర్ చేశాను. అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టాలి, ఎన్ని వారాలు పూజ చేసుకోవాలి, ఏ ఏ నియమాలు పాటించాలి, అమ్మవారి పూజ మధ్యలో ఆటంకం వస్తే ఏం చేయాలి, అలాగే అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, అమ్మవారికి తాంబూలంగా ఏమి ఇవ్వాలి అనే పూర్తి సమాచారంతో పాటు అమ్మవారి వ్రతకథను కూడా పూర్తిగా షేర్ చేశానండి. మార్గశిర లక్ష్మీవారం అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కథను వినాలి. కథను వినకుండా పూజ చేసుకున్నట్లయితే మనకు పూజా ఫలితం అనేది దక్కదండి. అందుకని పూజా వీడియోతో పాటు వ్రతకథను కూడా షేర్ చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో వీడియోని ముగిస్తున్నానండి. Thanks for watching.